ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు యోహాను రాసినటువంటి సువార్త 9వ అధ్యాయము 1వ వచనం నుండి 34 వచనాలు ఆధారంగా తీసుకొని ఒక ఆధ్యాత్మిక సందేశాన్ని దేవుడు ఈరోజు మనకు అందించబోతూ ఉన్నాడు. ఈ యొక్క వాక్యముకై ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన దివ్యమైన నామాన్ని బట్టి నీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇదిగోనైనా ఈ సమయంలో తండ్రి, యోహాను సువార్త 9వ అధ్యాయములో ఉన్నటువంటి పుట్టు గుడ్డివాని యొక్క మీరు ఎలాగూ వారిని స్వస్థపరిచారో అనే విషయాలన్నిటినీ ప్రభా ఈరోజు నేర్చుకోవడానికి మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా, ఇదిగోనైనా ఈ సమయంలో ఈ వీడియో ద్వారా ఎవరైతే ఈ వాక్యం వింటూ ఉన్నారో ప్రభా, వారికి వినగల చెవులను, గ్రహించగల మనస్సును, ఈ వాక్యమును అర్థం చేసుకోగల జ్ఞానముతో నింపండి ప్రభా. ఈ వాక్యమును చెప్తూ ఉన్నటువంటి నాకును కావలసినటువంటి జ్ఞానమును, తెలివిని అనుగ్రహించి నడిపించమని, నా నోటికి బోరగా ఉండమని, నాకు తోడుగా ఉండి నడిపించమని, నీ ఆత్మ శక్తి చేత నడిపించమని ఈ మనం లేస్తున్నామును బట్టి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు అంశము అంధకారంలో నుండి వెలుగులోకి నడిపించుట అనే అంశం ద్వారా యోహాను సువార్త 9వ అధ్యాయము 1వ వచనం నుండి 34 వచనాల్లో ఉన్నటువంటి భాగాలను మనము వివరించుకుందాము. మరి ఈ యొక్క వాక్య ధ్యానానికి సమయము సరిపోదు కాబట్టి మనము ఈ వాక్య భాగంలోనికి వెళ్దాము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భాగంలో యేసయ్య ఒక పుట్టుకతో గుడ్డివాడైనటువంటి ఒక వ్యక్తిని ఎలాగూ స్వస్థపరిచాడో, ఏ విధంగా ఆయన ఈ దేనిని ఆ స్వస్థపరచడానికి వాడాడో, ఆ గుడ్డివాడు దేని ద్వారా చూపు పొందాడో, ఎవని ద్వారా చూపు పొందాడో, ఎవని గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడో మనము తెలుసుకుందాము. యేసయ్య ఒక పుట్టుగుడ్డు అనేటువంటి మనిషిని చూసి అతనికి దివ్య దృష్టిని ప్రసాదించాడు. ఈ యొక్క సంఘటనలో మూడు ముఖ్యమైనటువంటి భాగాలుగా విభజించడం జరిగింది. అవి ఏమిటంటే, మొదటిది దేవుని కార్యాలకు వేదికగా ఉన్న మన యొక్క బలహీనతలు, దేవుని కార్యాలకు వేదికగా నిలిచాయి. యోహాను సువార్త 9వ అధ్యాయంలో 1వ వచనం నుండి 5 వచనాల వరకులో అందులో ఉన్నటువంటి సంభాషణలు శిష్యులు అడిగారు యేసయ్యను. ఏమని అడిగారంటే, ఈ మనిషి పుట్టుకతోనే పుట్టి గుడ్డివాడు, వీడెందుకు గుడ్డివానిగా పుట్టాడు? వీడు చేసినటువంటి పాపమా, లేక ఎవరి పాపం వల్ల ఇలాగ పుట్టాడా, లేదంటే వారి తల్లిదండ్రులు చేసినటువంటి పాపం వల్ల వీడు గుడ్డివాడిగా పుట్టాడా అని యేసయ్యను అడిగారు. యేసయ్య అప్పుడు అన్నాడు, ఇది అతని పాపం వల్ల కాదు, దేవుని కార్యాలు అతనిలో ప్రత్యక్ష పడడానికి ఇది జరిగిందని ప్రభు వారితో సెలవిచ్చాడు. గమనించండి ప్రియులారా, మన బాధలు కూడా దేవుని యొక్క మహిమను ప్రచురపరచడానికి, దేవుని యొక్క మహిమను ఘనత తీసుకురావడానికి, దేవుని యొక్క నామాన్ని ఘనత రావడానికి, ప్రభావం రావడానికి మనుషులకు వచ్చినటువంటి ప్రతి శ్రమలోనూ, ప్రతి బాధలోనూ, ప్రతి ఇరుకులోనూ, ఇబ్బందులోనూ, ప్రతి బలహీనతలన్నిటిలో కూడా ఈ బలహీనతలు ఎందుకు వచ్చాయంటే దేవుడు మహిమపరచబడాలి. నీకున్నటువంటి వ్యాధి ద్వారా, నీకున్నటువంటి రోగము ద్వారా దేవుని నామము మహిమపరచబడాలి. అందుకే మన యొక్క బలహీనతలే దేవుని శక్తికి అవకాశంగా మారుతాయి. రెండవదిగా ఈ పుట్టు గ్రుడ్డివాని కథలో మనం తెలుసుకుంటే, రెండవదిగా దేవుని ఆజ్ఞకు విధేయత కలిగి ఉంటే చీకటి నుండి వెలుగులోకి నడిపిస్తాడు దేవుడు. దేవుని ఆజ్ఞకు విధేయత కలిగి జీవిస్తే దేవుడు వెలుగు మార్గంలోనికి నడిపిస్తాడని రెండవదిగా సెలవిస్తుంది. దేవునికి విధేయత కలిగి ఉంటే దేవుడు చీకటిలో నుండి వెలుగులోనికి నడిపిస్తాడు. యోహాను సువార్త 9వ అధ్యాయము 6వ వచనం మొదలుకొని 12 వచనాల్లో యేసయ్య ఈ పుట్టి గుడ్డివాని యొద్దకు వెళ్ళి వాను కన్నులు చూసి ఉమ్మిని తీసి మట్టి పైన వేసి ఉమ్మిని మరియు మట్టిని మిళితము చేసి ఆ మట్టిని తీసుకొని ఈ గ్రుడ్డివాని కన్నుల మీద రాసినట్లుగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అయితే యేసయ్య మట్టి చేసి అతని కళ్ళపై రాసి ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, సిలోయముకు వెళ్ళి నీ కళ్ళను కడుక్కోమన్నాడు యేసయ్య. వెంటనే తడవు చేయలేదు. వెంటనే ఆ పుట్టి గుడ్డివాడు వెళ్ళి సిలోయముకు కోనేరుకు వెళ్ళి కడుక్కున్న వెంటనే తను ఈ లోకాన్ని చూసినట్లుగా, అలాగే ఆకాశాన్ని చూసినట్లుగా, వారితో పాటు వచ్చినటువంటి అందరినీ చూస్తాడు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, మనం యేసయ్య మాటకు విధేయులమైతే, ఎప్పుడైతే నీవు దేవుని మాటకు విధేయత చూపిస్తావో, ఎప్పుడైతే నువ్వు దేవుని మాట వింటావో, అప్పుడే నీ జీవితంలో వెలుగు కలుగుతుంది, అప్పుడే నీ జీవితంలో స్వస్థత కలుగుతుంది, అప్పుడే నీ జీవితంలో నీ బలహీనతలు తొలగిపోతాయి. యేసయ్య నీలో కార్యం చేస్తాడు. మనం యేసయ్య మాటకి విధేయులమైనప్పుడు ఎటువంటి అంధకార స్థితిలో ఉన్నా, ఎటువంటి దురాత్మలు నిన్ను ఆవరించినా, ఎటువంటి ఇబ్బందులు నిన్ను ఆవరించినా కానీ దేవుడు వాటన్నిటి నుండి విడిపించగల శక్తి సామర్థ్యం కలిగినటువంటి దేవుడు ఆయన. హల్లెలూయా. ఆయన తప్ప ఈ లోకంలో ఎవ్వరు కూడా మనల్ని వెలుగు మార్గంలోనికి నడిపించగల వ్యక్తి మరొకరు ఎవ్వరు కూడా లేరు. మూడవదిగా ఈ వాక్య ధ్యానంలో యేసును అంగీకరించినటువంటి ప్రపంచము ఆ దినాలలో ఉంది. యేసయ్యను అంగీకరించినటువంటి ప్రపంచముగా ఉంది. యోహాను సువార్త 9వ అధ్యాయము 13వ వచనం మొదలు 34 వచనాల్లో ఉన్నటువంటి సంఘటన, సంభాషణ. పరిసయ్యులు ఈ పుట్టుగుడ్డు వారిని యేసయ్య బాగు చేయడం, స్వస్థపరచడం, యేసయ్య చెప్పిన మాటకు విధేయత కలిగి వెంటనే సిలోయముకు వెళ్ళి తన కళ్ళను కడుక్కొని రావడము, తన కళ్ళు తెరిపించబడటం, అలాగే తనకు చూపు రావడము, ఇదంతా కూడా ఈ అద్భుతాన్ని అంతా కూడా పరిసయ్యులు చూస్తూనే ఉన్నారు. అయితే ఈ పరిసయ్యులు ఎందుకంటే యేసయ్య చేసినటువంటి అద్భుత కార్యాన్ని పరిసయ్యులు నమ్మలేదు. ఎందుకంటే ఆయన నిజమైన దేవుడని అసలు నమ్మలేదు. కాబట్టి పరిసయ్యులు ఈ అద్భుతాన్ని చూసినా కానీ, కళ్ళారా చూసినా కానీ వారు నమ్మలేదు. ఆయన దేవుని దూత అని కూడా నమ్మలేదు వారు. కనీసము దేవుని దూత అయినా దేవుని పక్షంలో వచ్చాడు. పరిసయ్యులు యేసయ్య చేసినటువంటి అద్భుతాన్ని కూడా నమ్మలేదు. కానీ ప్రభునందు ప్రియులారా, ఆ గ్రుడ్డివాడు మాత్రము ధైర్యంగా ఇలా ప్రకటించాడు. ఆ పరిసయ్యులు దగ్గరకు వచ్చినప్పుడు, పరిసయ్యులు ఆ గ్రుడ్డివాడిని అడిగినప్పుడు, పరిసయ్యులు అడిగినప్పుడు ఆ గ్రుడ్డివాడు వెంటనే సమాధానం చెప్పాడు. ఏ ఆయన పాపి కదా, నీకెలాగూ చూపునిచ్చాడని అడిగినప్పుడు ఆ గ్రుడ్డివాడు చెప్పాడు, ఆయన పాపి అయితే నాకేలా దృష్టిని ఎలా ఇచ్చాడు?
మీరు అన్నట్లుగా ఆయన పాపి అయితే నాకెలా దృష్టినిచ్చాడని వారిని ప్రశ్నించాడు. యేసయ్య చేసినటువంటి ఆ మార్పును అనుభవించింది ఆ గ్రుడ్డివాడు కాబట్టి అనుభవించినటువంటి వారు ఎవరైనా సరే దేవునిని అంగీకరిస్తారే తప్ప తిరస్కరించే వారు ఎవ్వరు ఈ లోకంలో లేరు. దేవుని యొక్క రుచిని పొందినటువంటి ఆ గ్రుడ్డివాడు దేవునిని ప్రకటించాడు, నిజాన్ని నిలబెట్టాడు. యేసయ్య మన జీవితంలోకి అంధకారాన్ని తీసివేసి దివ్య దృష్టిని ఇస్తాడని అందరికీ ప్రకటించాడు. మనం ఆయన మాట వినాలి. ఈ పాఠంలో ఉన్నటువంటి సంగతులు, వాక్యంలో దేవుడు మనకు బోధిస్తున్నటువంటి సంగతులు ఏంటంటే మనం ఆయనకు విధేయులం అవ్వాలి, మనం ఆయన మాట వినాలి, మనము విశ్వాసముతో ఆయన వెంబడించి నడవాలి. ప్రపంచమంతా కూడా ఎదురు తిరిగినా కానీ దేవుని కార్యాలు మాత్రం ధైర్యంగా సాక్ష్యం ఇవ్వడానికి నిలబడాలి. దేవుని ద్వారా పొందుకున్నటువంటి అద్భుతాల ద్వారా, దేవుని ద్వారా పొందుకున్నటువంటి స్వస్థతల ద్వారా దేవుని కొరకు సాక్షులుగా నిలబడాలి. దేవుడు ఇలాంటి సాక్ష్యాన్ని మనందరి జీవితాల్లో కూడా దేవుడు ఇవ్వాలని కోరుకుంటూ ప్రార్థించుకుందాము. పరిశుద్ధుడవైన మహాగణుడవైన మా గొప్ప దేవ, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ గొప్ప నామాన్ని బట్టి నీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నువ్వు చేసినటువంటి ఆ కార్యమును బట్టి నీకు వందనాలు ప్రభా. ఆ పుట్టుకతో గ్రుడ్డివాడిగా ఉన్నటువంటి వ్యక్తిని ప్రభా మీరు బాగు చేశారు ప్రభా. అయ్యా, మీరు ఇచ్చినటువంటి స్వస్థతను బట్టి, మీరు చేసిన అద్భుత కార్యమును బట్టి, మీరు చేసినటువంటి ఆశ్చర్య సంగతులను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా, ఇదిగోనైనా ఈ వీడియో చూస్తున్నటువంటి బిడ్డల్లో ఎటువంటి బలహీనతలు ఉన్నా కానీ, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ, వారిలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను ప్రభా మీ శక్తి గల నామంలో వారిని దూరపరచమని, అయ్యా మీ శక్తి గల నామంలో వాటిని స్వస్థపరచమని, నీ శక్తి గల నామంలో వారిని ప్రార్థనలు అడుగుతున్నాను తండ్రి. అయ్యా, ఇదిగోనైనా ఈ సమయంలో తండ్రి అగ్రుడివాని వలె ప్రభా మేము నీ నామమును రుచి చూసి ఉన్నాం ప్రభా. నీవు మా జీవితాల్లో చేసినటువంటి అనేక సాక్ష్యాలను బట్టి ప్రభా అనేకుల ఎదుట సాక్షులుగా ఉండినట్లుగా సహాయం దయచేయండి ప్రభా. అయ్యా, ఇదిగోనైనా ఇంకా ఈ సమయంలో ప్రభా ఇప్పటి వరకు విత్తబడినటువంటి వాక్యము ప్రభా విన్నటువంటి ప్రతి వారు తండ్రి తమ హృదయములో పదిలపరుచుకొని హృదయంలో ఉంచుకొని ప్రభా వాక్య ప్రకారంగా నీకు విధేయులుగాను, నిన్ను వెంబడించేవారిగాను, నీ యందు విశ్వాసం ఉంచేవారిగాను సహాయము దయచేసి నడిపించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.